నమస్కారం, RR6 news కు స్వాగతం. పారదర్శకంగా యూరియా పంపిణీ చేశాం టిడిపి నేతలు. మనుబోలు మండలం అక్కంపేటలో రైతులకు పారదర్శకంగా యూరియాను పంపిణీ చేశామని టిడిపి నేతలు అమీర్ బాషారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గ్రామంలో ఏ రైతు ఇబ్బంది పడకూడదని ప్రతి ఒక్క రైతుకు మీరే వస్తారు పంపిణీ చేశామని అన్నారు. మీ ప్రభుత్వంలో యూరియా పారదర్శకంగా పంపిణీ చేశారా అంటూ సూటిగా ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుతం రైతులు హాయిగా ఉన్నారని అన్నారు. రైతులకు యూరియా పంపిణీ చేస్తే మీకు కడుపు మంట ఎందుకని ప్రశ్నించారు. రైతులు పెద్ద ఎత్తున పాల్గొని తమకు యూరియా అందినట్లు పేర్కొనడం గమనార్హం. తమ గ్రామ నాయకులు అమీర్ బాషా కోదండరామిరెడ్డిపై బురద చల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదన్నారు. ప్రజలకు రైతులకు సేవ చేయడమే లక్ష్యంగా మా నాయకులు పనిచేస్తున్నారని అన్నారు. ఇనుమడుగు వేణుగోపాల్ రెడ్డి, ఆంజనేయులు, రమేష్ రెడ్డి, మోమిడి రమణయ్య, గుండుబోయిన వెంకటరమణయ్య, నరసయ్య, మందా వెంకటయ్య, పెద్ద నరసయ్య, ఊసరయ్య, వీర రాఘవయ్య, కాటాబత్తిన శ్రీనివాసులు, సుధాకర్, నరేంద్ర తదితరులు రైతులు పాల్గొన్నారు.
నా పేరు మోమిడి రమణయ్య అని. నేను ఈ గుర్తింపు లేని పొలాలకి యూరియా ఇచ్చిన వాళ్ళ పేర్లు చదువుతాను, ఒకసారి వినండి, వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఇచ్చినారా లేదా అనేది వాళ్ళని కనుక్కొని తర్వాత మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోండి, తప్పుడు ప్రచారాలు చేసుకోండి, ఏమైనా దాని గురించి మాట్లాడుకోండి. వాళ్ళ పేర్లు చదివి వినిపిస్తాను, వాళ్ళని పోయి అడగండి, ఒకసారి వినండి.
ఒడిగి లేదంటే అడగండి.
గుండుపోగు వీరాగయ్య, గుండుపోగు పెద్దబ్బయ్య, గుండుపోగు పాలయ్య, మోమిడి చాసయ్య, మోమిడి రమణయ్య, గుండుపోగు వెంకటకృష్ణయ్య, ఎల్తూరు వెంకటయ్య, ఎల్తూరు చిన్నరసయ్య, ఎల్తూరు పెదనరసయ్య, కటికాల పెదరాగయ్య, కటికాల శ్రీనివాసులు, కలిచేటి బద్రి, మంద పెంచులయ్య, గుండుపోగు వెంకటరమణయ్య, కలిచేటి వీర్రాగయ్య, కలిచేటి చెన్నయ్య, కొల్లూరు మస్తానయ్య. వీరికి
ఎక్కడి నుంచి దగ్గర ఇది పైన దగ్గర
యూరియా ఇచ్చుటకు
పైన
ఎటువంటి అభ్యంతరం లేకుండా
పైన
ఇది
కొట్టించుగా ఉండాలి.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామ రెవెన్యూ అధికారి రాసి ఇచ్చిన నివేదిక. అక్కంపేట గ్రామ క్రాపస్తులు వడ్లపూడి గ్రామంలో దిగువ కనపరిచిన భూములను సాగు చేసుకుంటున్నట్టు ఇచ్చిన యూరియా ఇది. ఈ పేర్లు ఇచ్చినట్టు.
నా పేరు గుండెపోగు పాలయ్య. నేను మొన్న పెద్ద ఆయన వచ్చినప్పుడే యూరియా మాకు గుర్తింపు లేని పొలాలు ఉన్నాయని అడిగినాము. అడిగితే నేను ఎట్టో ఒకటి అమీర్ చెప్తానన్నాడు. ఆయన అమీర్ అన్న ఎట్టో అందరికీ సెల్లో ఉండేవాళ్ళు అందరికి తలా ఒక కట్ట ఇప్పించినాడు. దాన్ని ఆయన అంటే మీడియా పెట్టి మాకు ఊరికి వెళ్ళి దళితుల పేర్లు మీద పెట్టి అమీర్ అన్న తినేసినట్టుగా టీడీపీ నాయకులు తినేసినారు, మాకేం అందలేదు. అందుకుంటే 3 కోటాలు పిండి ఎట్టేసుకున్నాడు ఆయన. 30 ఎకరాలు చేసుకున్నాడు. 30 ఎకరాల పిండి ఆడ తెచ్చేసినాడు. దళితుల నోరు కొట్టానని మాట్లాడుతున్నాడు. దళితుల నోరు ఓళ్ళ కొట్టింది వీళ్ళ ఇంటికి తెప్పించి అమీర్ అన్న ప్రతి కట్ట బాడుగు ఇచ్చి యూరియా 270 ఆయనే కట్టి ఇంటికి తోలి ఇంటికి ఇచ్చినాడు కట్టలో. వాళ్ళు విత్తనాలు రోడ్లు తినేసినారు. పిండి కట్టలు మొత్తం లోడు పిండి కట్టలు మొత్తం వాళ్ళే దించుకునే స్వయంగా వాళ్ళే లారీ వెళ్ళిపోయేది వాళ్ళ ఇంటికి.
పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం మాకైతే ఒక కట్టగడిలా విత్తనాలు రోడ్లు మేము నష్టపోతే వాళ్ళు నారే తీసుకున్న వాళ్ళు ఎత్తపోయి తిన్నారు. అదేవిధంగా దళితుల నోరు కొట్టిన మా వాళ్ళకి 18 ఏళ్ళు తీసేసినాడు వాళ్ళు. అది గత ప్రభుత్వంలో నాకు పింఛన్ తీసేసినారు. లోకేష్ బాబుకు మీటింగ్ పోతుంటే నేను ఆ రోజు 1వ తేదీ ఆ రోజు పింఛన్ తీసేసినాడు నాకు. వాళ్ళ దళితుల నోరు కొట్టేది అమీర్ అన్న ఈ కట్టలు ఇంటికి చేసినాడు దళితుల నోరు కొట్టేది. అది మాకు కావాలా. అది న్యాయం చేసి దాని మీద చర్యలు తీసుకొని తక్షణమే దాన్ని మటుకు ఎవరు నోరులు కొట్టినారా దానికి క్షమాపణ చెప్పాలి. వాళ్ళు క్షమాపణ చెప్పాలా? అది
సార్, నేను మాతంగి వెంకయ్యని. నాకు పిండి కట్టలు చేరాయి. నా వల్ల ఏం ఇబ్బంది, ఆయన వల్ల నాకు ఇబ్బందిలే, నాకు ఇచ్చారు. కానీ ఇప్పుడుండే ప్రభుత్వంలో మాకు అన్నీ చెందుతుండయి, మాకైతే ఇబ్బందిలే. పోయిన ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మేము కట్ట ఏరియా మేము పోయి మా రైతులను అడిగి అక్కడ నాయకులను అడిగినా మాకు ఇవ్వాలా, ఇదిగో లోడ్ అన్నారు, అదిగో లోడ్ అన్నారు, ఇచ్చిందైతే లే. మేము ఏ బ్లాక్లో కొనుక్కొని మేము చేసుకున్నాము. ఎట్లా ఈ సంవత్సరం మాకు పిండి కట్టలు స్వభావంగా దొరుకుతున్నాయి, ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ పెట్టిన పోయిన నిన్న పెట్టిన ప్రెస్ మీట్ నాయకుడు ఆయన ఏదో వాళ్ళ దగ్గరికి మేము పోలేదని, మాకు పోకపోయినా కానీ ఈయన ఇచ్చాడని ఆ దుర్దేశంతో తప్పుడు సమస్య చెప్పాడు.
తప్పుడు
కానీ అదైతే కాదు, నాకు జరిగినది ఇది, మాకు న్యాయం జరిగింది.
అది వచ్చి బాగు
ఆయాల ఆయన నిన్న చెప్పినంత బోగసు, అది దాన్ని మీరు నమ్మవద్దు. అది మాకు పిండి కట్టలు చేరాయి, మాకు ఇచ్చాడు మా నాయకులు. మాకే కాదు వాళ్ళకి కాడ,
ఎటువంటి తప్పు లేదు.
ప్రతి ఒక్కరికి.
వాళ్ళగా ఆ నాయకుడైతే ఈ నాయకుడైతే అనేది ఈ ప్రజలకి మన గ్రామంలో అందరికీ చెందాల. గుర్తింపు లేని పొలం అయితేమి, గుర్తింపు పొలం అయితేమి, ప్రతి ఒక్కరికి పిండి కట్టలు మాకు చెందాయి, మాకు ఇబ్బంది లేదు. కానీ నిన్న పెట్టింది వాళ్ళ దురు ఆలోచనలతో పెట్టారు, దాన్ని మీరు క్షమించండి.
ఈ వైసీపీ నాయకులు బురద జల్లే కార్యక్రమం ఇంకనైనా మార్చుకోవాలా? రాష్ట్రం మొత్తం ఎత్తిపోయింది, కానీ ఇంకా బురద జల్లుతూ ఉన్నారు, ఇంకా పతనం అయిపోతారు. అమీర్ అన్న పేదలకి ఏదో చేసుకుంటుంటే వాళ్ళందరికీ మాట్లాడి, విఆర్ఓ గారితో మాట్లాడి అందరికి ఇచ్చినట్టు మారే మా పేదలకు కూడా ఇవ్వాల. 30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు సాగు. ఈ రోజుకి మీ గవర్నమెంట్లో ఒక్క యూరియా కట్టించిన దాతలు లేవు. అమీర్ అన్న కష్టపడి ఎంఆర్ఓ గారితో, విఆర్ఓ గారితో అందరితో మాట్లాడి మాకు ఇచ్చినట్టే వాళ్ళకి కూడా అని చెప్పి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి వాళ్ళకి ఇచ్చిన తర్వాతే మాకు ఇవ్వండి అని చెప్పి ముందుగా వాళ్ళకి ఇచ్చి తర్వాత మేము తీసుకుంటున్నాం. వాళ్ళకి ఇవ్వలేదని మీరు ఈ రైతుల దగ్గర ఒక్కరి దగ్గరైనా మీరు నిరూపిస్తే మేము మీరు చెప్పిన దాని పనిలో ఏం చేయడానికైనా సిద్ధం. అలా చేయని పక్షంలో మీ తప్పుని మీరు సమర్థించుకోండి తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్యమైందంటే, నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. ఈయన వాళ్ళకి ఇచ్చిన కట్టలో వీలేదేదో దుర్వినియోగం చేసినవని, మేమేదో చేసుకున్నామని వాళ్ళు పెట్టారు. కానీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళంతా రైతులు ఈడ ఉండరు, అందరికి ఇచ్చి ఉన్నాం. అది అంటే వైసీపీ అనేది లేదు, తెలుగుదేశం అని లేదు, మొత్తం నేను వాళ్ళ కట్టలు నేను ఆ నుంచి తీసి పంపించి ఉన్నాను. కానీ వీళ్ళు ఏం చేశారంటే అమీర్ సాహిబ్ తీసుకొని గోడౌన్లో స్టోరేజ్ చేసుకొని ఉన్నాడు అన్నాడు. వీళ్ళు ఈరోజు అమ్మడి శ్రీనివాసులు రెడ్డి 177 కట్టలు తెచ్చుకొని 3 కట్టలు వంతులు ఆయన తట్టేసేసి ఒక్క కట్ట కూడా అందలేదని నేను ప్రెస్ మీట్ పెడతాడు. కానీ అది నిజం కాకపోతే రాండి ఏనే ప్రమాణం చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. గంగమ్మ ఇక్కడ చేద్దాం, మాతమ్మ దేవాలయంలో చేద్దామా, రావలవరంలో దేవాలయంలో చేద్దామా, లేదు మసీదులో చేద్దాం అంటే మీరు ఆడే నిర్ణయించండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. రెండోది, ఈ 10 ఇళ్ళు ఇప్పుడు కోదండరామరెడ్డి చదివి ఉండడు. ఈ 10 ఏళ్లలో నిజాలు లేకపోతే మీరు ఆడికొచ్చినా మేము ప్రమాదం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీరు ఏ టైం ఇస్తే ఆ టైంకి మేము ఉంటాం ఆడ, మీరు రాండి. ఈ బురద సల్లకము ఆపేసేసి ప్రతి ఒక్కరికి పని చేసే పని నేర్చుకోండి. అది అందరికి కూడా మంచిది, గ్రామానికి కూడా మంచిది, ప్రజలకు కూడా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా మేము ప్రతి ఒక్కరికి ఇచ్చుండాను నేను ఏరియా, ఏ పార్టీ అని లేదు, పార్టీని పక్కన పెట్టండి, పని చేయాలి మనం. పని చేసి తర్వాత వాళ్ళ ఇష్టం అది. ఆ కన్స్టిట్యూషన్లో నేను పోతున్నాను. అందువల్ల మీరు దయచేసి ఇంక ఇది మొదటి అంటే అటువంటి బురద చల్లడం వదిలేసి చిల్లర రాజకీయాలు చేయకుండా వదులుకుంటే మీకు మంచిది.
చాలా రాజకీయాలు చేయకుండా.
మాకు ఇబ్బందులు మీరు ఏం చేసుకున్నా
సరే.
సరే.